సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుస్తకాన్ని రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు. ఆయన నివాసంలో రచయితల సంఘం ఆయన కలిసి ఆ పుస్తకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఈ పుస్తకాన్ని విశ్రాంత ఎంఆర్ఓ దువ్వూరు రామకృష్ణ రచించారు. ఈ సందర్భంగా ఆయన కనుపర్తిలో వెలిసిన వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో జరిగిన వివిధ మహత్యాల గురించి ఈ పుస్తకంలో ఉన్నట్టు రచయిత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ తహసీల్దారులు తదితరులు హాజరయ్యారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుస్తకాన్ని రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు. ఆయన నివాసంలో రచయితల సంఘం ఆయన కలిసి ఆ పుస్తకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఈ పుస్తకాన్ని విశ్రాంత ఎంఆర్ఓ దువ్వూరు రామకృష్ణ రచించారు. ఈ సందర్భంగా ఆయన కనుపర్తిలో వెలిసిన వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో జరిగిన వివిధ మహత్యాల గురించి ఈ పుస్తకంలో ఉన్నట్టు రచయిత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ తహసీల్దారులు తదితరులు హాజరయ్యారు.